కోసిన తర్వాత కూడా ఎట్ట అనిపించింది?
తోట బాగుంది సార్. తోట బ్రహ్మాండం ఉంది, ఇబ్బంది లేదు.
కాయలు కోసిన తర్వాత. ఉమ్, ఉమ్,
తోట హైట్ ఉంది, కాపు ఉంది.
ఉమ్.
కాకపోతే కొద్దిగా పలసంగా ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు.
అంటే
ఇత్తనం వేసుకోదగ్గ రైతుగా ఇత్తనం వేసుకోదగ్గ ఇత్తనం, ఇబ్బంది ఏం లేదు.
ఆ, ఆ, ఉమ్,
తోట క్వాలిటీ కానీ ఏంది కాపు నెంబర్ వన్గా ఉండి, కాపు చిక్కదనం నెంబర్ వన్గా ఉండి, ఒక రైతుకి వేసుకోదగ్గ ఇత్తనం నేను చెబుతున్నాను.
ఆ, ఉమ్, ఉమ్,
నేను ఏట 10 ఎకరాలు వస్తాను మిర్చి.
ఆ, ఉమ్,
ఏంది దిగుబడి బాగుంది, చిక్కదనం కాపు కూడా, పెంపు బాగుంది, తెగులు లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంది తెగులు లేవు, పెంపుదనం బాగుంది, నల్లికే నాగుతుంది, బొబ్బరికే నాగుతుంది, ఎటువంటి రోగాలు లేవు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. నువ్వు 10 ఎకరాలు వేసే రైతు అన్న, నువ్వు అసలు ఏమేం గమనిస్తావు? అసలు వెరైటీ నాకు ఒక రైతుగా నాకు ఇలాంటి వెరైటీ కావాలనే ఒక కోరిక ఉంటుంది కదా.
ఫస్ట్ స్టార్టింగు వెరైటీ కాలం కోరిక ఒకటాను.
ఉమ్,
ఫస్ట్ స్టార్టింగ్ మనం పెంపు ఉందా లేదా, చేను క్వాలిటీ ఉందా లేదా, దిగుబడి అది కాపు అనేది చిక్కదనంగా ఉందా పలసంగా ఉందా గెనుపు అనేది ముందు రాగానే
ఆ, ఉమ్. అంటే పెంపు అంటే మనకి ఇప్పుడు కాయబడ్డ తర్వాత పెంపా లేకపోతే పెరుక్కుంటే పోదు?
కాయ పడ్డా కూడా పెంపు వస్తుందా లేదా ఆగిపోతుందా, లేదా పెరిగి కాయ పడి పెరుగుతూ ఉందా అనేది కంపల్సరీ ఒక విత్తనాన్ని బట్టి ఉంటుంది.
ఆ, ఆ, ఉమ్.